Hi friends, welcome to my channel. ఇక షర్మిల ఠాగూర్ అక్కడ ఒక టెంట్లో దాగి ఉన్న నిషిని కాచిని బెదిరిస్తూ ఉంటుంది. మీరిద్దరూ అక్కడే టెంట్లో ఉన్నారని నాకు తెలుసు, మర్యాదగా మీరిద్దరూ బయటికి వస్తారా, లేదంటే మీకు మాటలతో కాదు తూటాలతోనే సమాధానం చెప్తాను అని అంటూ కాల్చేస్తాను అని నిషిని కాచిని బెదిరించగానే కాచి నిషి భయపడిపోతూ ఉంటారు. ఇక షర్మిల ఠాగూర్ కౌంట్ డౌన్ స్టార్ట్ చేయగానే నిషి భయపడి పరిగెత్తుకుంటూ బయటికి వచ్చేస్తుంది. ఇక నిషి అలా పరిగెత్తుకుంటూ వచ్చి ఒక ల్యాండ్ మైన్ పైన కాలు వేసేస్తుంది. ఇక షర్మిల ఠాగూర్ నిషిని పట్టుకోవడానికి ఆగు ఆగు అని అంటూ షర్మిల ఠాగూర్ కూడా వచ్చి ఒక ల్యాండ్ మైన్ పైన కాలు వేసేస్తుంది. ఇక దాత్రి కేదార్లు ఇద్దరు కూడా ఆ యూనిఫామ్లోనే, అదే మిలిటరీ యూనిఫామ్లో ఫేసెస్కి స్కార్ఫ్లు పెట్టుకొని అక్కడికి వస్తారు. మేడం మీరిద్దరూ కదలకండి, మీరిద్దరూ కూడా ఆ ల్యాండ్ మైన్ పైనే కాలు వేశారు అని అంటుండగా నిషి షర్మిల ఠాగూర్ ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. మొన్న వచ్చిన ముగ్గురు కూడా ఈ పోలీస్ అకాడమీని పేల్చేయడానికి ల్యాండ్ మైన్లు పెట్టినట్టున్నారు మేడం అని అంటూ మీరిద్దరూ కదిలితే మీ ఇద్దరి ప్రాణాలు పోతాయి మేడం అని పోలీస్ యూనిఫామ్లో ఉన్న దాత్రి షర్మిల ఠాగూర్కి చెప్తూ ఉంటుంది. ఇక షర్మిల ఠాగూర్ని నిషిని దాత్రి కాపాడగలదా? దాంతోపాటే అక్కడ మీనన్కి సంబంధించిన ఫైల్ని చేజిక్కించుకోగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.